హాయ్! హలో! నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఎప్పుడు మనం రొటీన్గా biryani ఇలాంటివి చేసుకుంటూ ఉంటాం కదా! నేను అయితే ఈరోజు డిఫరెంట్గా మీకు biryani అలానే దాని కాంబినేషన్లో palak paneer అనేది నేను మీకు ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. సండే అనగానే మనం స్పెషల్గా ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటాం కదా! దానికోసం నేనైతే మీకు ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఈజీగా సింపుల్గా మీరు ఈ వీడియో చూస్తూ సేమ్ మనకి రెస్టారెంట్లో కనుక మనం వెళ్ళి తింటే టేస్ట్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది, అంత టేస్టీగా. ఈ వీడియో అయితే మిస్ కాకుండా చూస్తూ మీరు కూడా ఇంట్లో అయితే తప్పకుండా ట్రై చేయండి. దానికన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు లేటు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
దాంట్లోకి ఒక గ్లాస్ బియ్యం వేసుకొని నానబెట్టుకోవాలి. ఫస్ట్ ఈ బియ్యాన్ని ముందు వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోండి. 1:2 రేషియోలో తీసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక అరగంట దీన్ని నానబెట్టుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు దీనికోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. ఒక ఉల్లిపాయను తీసుకుని ఇలా కట్ చేసి పెట్టుకోండి. కొంచెం జీడిపప్పు, కొత్తిమీర, పుదీనా కనుకుంటే మీ దగ్గర పుదీనాను కూడా యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి, టొమాటో ముక్కలు. నా దగ్గర పుదీనా లేదు ప్రస్తుతానికి, అందుకే నేనైతే పుదీనాను యాడ్ చేసుకోలేదు. మీరైతే పుదీనాను కూడా వేసుకోండి. దీనికి కావాల్సిన మసాలా దినుసులు ఏంటో చూద్దాం. biryani ఆకు, చెక్క, లవంగాయి, యాలక్కాయి, షాజీరా ఇవన్నీ తీసుకోండి. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకుని నెయ్యి కొంచెం కాగిన తర్వాత దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. నెయ్యి అనను ఆయిల్ యాడ్ చేసుకోవటం వల్ల biryani అనేది చాలా టేస్ట్గా వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత ఈ రెండు కొంచెం వేడి అవ్వాలి. ఇలా వేడైన తర్వాత ఇంతకు మనం చూపించిన మసాలా దినుసులు ఉన్నాయి కదా, అవన్నీ దీంట్లో వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ కొంచెం ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి జీడిపప్పులు వేసుకోండి. ఇలా జీడిపప్పులు వేసుకొని అన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకుని సిమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోండి. లేదంటే జీడిపప్పులు అనేవి మాడిపోతాయి. ఇలా జీడిపప్పులు కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా జీడిపప్పులు వేగిన తర్వాత దీంట్లోకి మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా దీంట్లో వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకుని దీంట్లోకి ఒక 1.5 టేబుల్ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇది వేసుకుని ఇంకొకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. దీంట్లో మనమైతే కారం యాడ్ చేయము, టేస్ట్ అంతా పచ్చిమిర్చితోనే వస్తుంది. ఇది కూడా వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని కొంచెంసేపు ఉడకనివ్వండి. తర్వాత దీంట్లోకి ఇందా మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకోవాలి. తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇది కుక్ అవుతున్నప్పుడు ఈలోపు మనం ఒక రైస్ కుక్కర్ తీసుకుని దీంట్లోకి ఇందాక మనం బియ్యం నానబెట్టుకున్నాం కదా, దాంట్లోని వాటర్ దీంట్లో పోసుకుని ఫస్ట్ కానీ ముందుగానే మీరు వాటర్ అనేది బాయిల్ చేసుకుంటే biryani అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. అందుకని ముందుగానే ఫస్ట్గా రైస్ కుక్కర్లో వాటర్ పోసుకొని ఉంచుకోండి. చూసారు కదా, మన టమాటో ముక్కలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు మీ దగ్గర కొత్తిమీర, పుదీనా ఉంటే అవి రెండు కూడా వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చూసారు కదా, దీంట్లో మనం ఎలాంటి స్పైసెస్ అనేది యాడ్ చేయటం లేదు. కారం అంతా మనకి పచ్చిమిర్చితోనే వస్తుంది, కానీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందాక మనం రైస్ కుక్కర్ పెట్టాం కదా, వాటర్ అనేవి ఇలా బాయిల్ అవుతుంది. దాంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఇప్పుడు మనకి టొమాటో గ్రేవీ అయితే మనం అంతా కుక్ చేసుకుంటున్నాం కదా, అది దీంట్లోకి వేసుకోవాలి. చూసారు కదా, వాటర్ అనేది ఎలా బాయిల్ అవుతుందో. ఇలాంటప్పుడు ఇలా బాయిల్ అవుతున్నప్పుడు దీంట్లోకి మనం ఇందాక నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ బియ్యం కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకుని సాల్ట్ అనేది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత దీని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లో మనం ఎలాంటి కూరగాయలు కూడా యాడ్ చేయడం లేదు, చేయటం కూడా చాలా అంటే చాలా ఈజీ కూడా. ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టుకుంటే సరిపోతుంది. మనకి మూత తీసి చూస్తే biryani అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఎమ్మీ ఎమ్మీ టేస్టీ అయిన biryani అయితే రెడీ అయిపోయింది. దీంట్లోకి మీరు చికెన్ ఫ్రై కానీ నాన్ వెజ్ తినే వాళ్ళైతే అది.
అంటే వెజిటేరియన్ తినే వాళ్ళైతే palak paneer దీంతో కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. అందుకనే నేను మీకు palak paneer కూడా ఎలా చేయాలి అనేది నేనైతే మీకు ఈ వీడియోలో 2 రెసిపీస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయింది కదా biryani అనేది. ఎప్పుడు మనం vegetable dum biryani, chicken dum biryani, mutton, egg ఇలాంటివి చేసుకుంటూ ఉంటాం కదా. ఒకసారి ఇలా ప్లెయిన్ biryani చేసుకుని మీరు దాంట్లో palak paneer curry వేసుకుని తినండి. ఇంకా అసలు మీరు ఎప్పుడు ప్రతిసారి ఇలానే చేసుకుంటారు. పిల్లలకైతే ఈ కాంబినేషన్ చాలా బాగా నచ్చుతుంది. వాళ్ళకి లంచ్ బాక్స్లో పెట్టడానికి కూడా మనకి ఈజీగా అయిపోతుంది. చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ప్లెయిన్ biryani చేసుకుని దాంతోపాటు palak paneer చేసుకోండి. ఈ కాంబినేషన్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. ప్లెయిన్ biryani అయితే అయిపోయింది కదండి. మన సెకండ్ రెసిపీ వచ్చేసి palak paneer. ఇప్పుడు మనం సెకండ్ రెసిపీ ఏంటో చూద్దాం. ఇంకెందుకు లేటు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
చాలా బాగుంటుందండి. paneer కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసి దాంతో అయితే ఈ కూర చేశాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. దీన్ని మీరు తప్పకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. దీనికోసం ముందుగా పాలకూర తీసుకోవాలి. మీరు ఒక కట్ట పాలకూర, పెద్ద కట్ట ఉంటుంది కదా, దాంట్లోంచి సగం పాలకూర తీసుకుంటే సరిపోతుంది. ముందుగానే స్టవ్ మీద వాటర్ పెట్టుకుని ఇలా బాయిల్ చేసుకోవాలి. లేదంటే కనుక మీరు పాలకూరని లైట్గా ఫ్రై చేసుకున్నా సరిపోతుంది. అలా చేయటం కన్నా వాటర్ బాయిల్ చేసుకుని దీంట్లో యాడ్ చేసుకోవటం వల్ల పాలకూర అనేది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. అందుకని చెప్పి నేను ఇలా వాటర్ బాయిల్ అవుతుందంటే దీంట్లో వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత జస్ట్ 2 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువసేపు కూడా అవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక 2 నిమిషాలు పాలకూర దీంట్లో ఉంచేసుకుని తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి మనం
పాలకూర వేసుకుని మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. తర్వాత దీంట్లోనే అల్లం చిన్నులపాయలు కూడా వేసుకుని దీన్ని అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. వాటర్ ఏం యాడ్ చేయకుండానే ఇప్పుడు మూత పెట్టుకుని గ్రైండ్ చేసుకుంటే ఇలా పేస్ట్ లాగా రెడీ అవుతుంది. ఇప్పుడు కూర కోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. ఒక ఉల్లిపాయని తీసుకుని ఫ్రై ఏం చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గానే ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకుని ఇలా పేస్ట్ చేసుకోండి. 2 టొమాటోలని ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇందాక మనం చూసాం కదా పాలకూర పేస్ట్. తర్వాత కొంచెం కరివేపాకు, షాజీరా, దాల్చిన చెక్క ఇవన్నీ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఈ ప్యాన్ వేడైన తర్వాత దీంట్లోకి ముందుగా ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యిని కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకుని చేసుకోవటం వల్ల palak paneer కూర చాలా బాగుంటుంది. దీంట్లోనే ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత చెక్క వేసుకుని, దాల్చిన చెక్క అంటారు కదా, అది వేసుకున్న తర్వాత కొంచెం 1 టేబుల్ స్పూన్ షాజీరా కూడా వేసుకోండి. షాజీరా కనుక లేకపోతే జీలకర్ర అయినా వేసుకోవచ్చు. తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసుకుని కరివేపాకు చిటపట అన్న తర్వాత మనం ఉల్లిపాయని పేస్ట్ చేసుకున్నాం కదా, ఉల్లిపాయ పేస్ట్ అయితే దీంట్లో వేసుకోవాలి. దీంట్లో వేసుకున్న తర్వాత ఉల్లిపాయని మనం ఏం ఫ్రై చేయలేదు కదా, పచ్చి వాసన పోయేంత వరకు ఉల్లిపాయ పేస్ట్ని కొంచెం సేపు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత టొమాటో పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలా టొమాటో పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత మనం అన్నీ పచ్చివే గ్రైండ్ చేసుకున్నాం కదా, అందుకని చెప్పి ఆ స్మెల్ పోయేంత వరకు వీటన్నిటిని ఉడకనివ్వండి. చూసారు కదా, మనకి టొమాటో పేస్ట్ కూడా ఉడికిపోయింది. తర్వాత దీంట్లోకి పాలకూరని పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. చూసారు కదా, మనం పాలకూర పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత ఇది బాయిల్ అవుతున్నప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుంది. చాలా బాగుంది స్మెల్ అనేది. ఇప్పుడు దీన్ని కొంచెం సేపు ఇవన్నీ కుక్ అవ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఇవి చూసారు కదా, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లో మనము స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోకి మీ టేస్ట్కి తగ్గట్టు కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ కారం కూడా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకుని, గరం మసాలా కూడా వేసుకున్న తర్వాత ఇవన్నీ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత స్పైసెస్ అనేవి మన గ్రేవీకి పట్టుకోవాలి కదా, అందుకని చెప్పి ఒక 2 to 3 minutes దీన్ని బాగా కొంచెం సేపు కుక్ అవనివ్వండి. ఇలా కుక్ అయిన తర్వాత దీంట్లోకి కొంచెం మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ అన్నీ కలిసేలాగా కలుపుకొని కొంచెం సేపు మూత పెట్టి ఉడకనివ్వండి. చూసారు కదా, ఇదైతే paneer. ఈ paneer ని నేను ఇంట్లోనే చేశాను, బయట అయితే తీసుకురాలేదు. కానీ టేస్ట్ బయట దానికన్నా ఇంట్లో చేసుకోవటం వల్ల paneer టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా కూడా వచ్చింది. మీకు paneer రెసిపీ కావాలంటే కామెంట్స్లో పెట్టండి, ఎలా చేయాలి అనేది నేను మీకు వీడియో తీసి చూపిస్తాను, అది కూడా షేర్ చేస్తాను మీకు. ఆ paneer ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
చూసారు కదా, paneer చాలా సాఫ్ట్గా ఉంది, బయట కొన్నట్టే ఉంది సేమ్ అచ్చం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని మనం పన్నీర్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల paneer అనేది మనం కూరలో వేసినా కూడా సాఫ్ట్గా ఉంటుంది. మరీ ఎక్కువసేపు అయితే దీన్ని ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ కొంచెం షాలో ఫ్రై లాగా చేస్తే సరిపోతుంది. సిమ్లో పెట్టుకొని ఎగ్జాక్ట్గా 5 మినిట్స్ దీన్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు ఫ్రై చేశారంటే paneer అనేది గట్టిగా అయిపోతుంది, సాఫ్ట్గా ఉండదు. ఇలా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా, అలా చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనం paneer అనేది ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. మీరు ఒకసారి అలా ట్రై చేయండి. ఇప్పుడు మనం ఈ పన్నీర్ని ఇందాక మనం గ్రేవీ ఉంది కదా దాంట్లో వేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా కొంచెం paneer అనేది కలర్ చేంజ్ అవుతుంది. ఇదంతా paneer వేసుకున్న తర్వాత మొత్తం అంతా గ్రేవీ దీనికి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇది చాలా ఈజీ చేసుకోవటం కూడా, రెస్టారెంట్ కన్నా మనం ఇంట్లో చేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. మీరు అన్నీ ఇలా పేస్ట్ లాగా చేసి వేసుకుంటే తొందరగా అయిపోతుంది చేసుకోవటం అనేది. అందుకని చెప్పి ఇలా ఈజీగా ఉంటుందని నేను ఇలా ఈజీ ప్రాసెస్లో చేసి చూపిస్తున్నాను మీకు. మీరు కూడా సేమ్ ఇలానే చేసుకోండి. దీనిపైన కొంచెం కొత్తిమీరను కూడా వేసుకుంటే మనకు palak paneer అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా ఈజీగా కదా చేసుకోవటం. మీరు కూడా తప్పకుండా దీన్ని ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఇది వెజిటేబుల్ బిర్యానీలో కానీ చపాతీలో కానీ దేంట్లో అయినా బాగుంటుంది. బిర్యానీలో వెజిటేబుల్ biryani నేను నిన్న ఈ కూర చాలా బాగుంటుంది. మా అమ్మాయికి అయితే చపాతీలో అయితే బాగా నచ్చిందంట తనకి. మీరు కూడా దీన్ని తప్పకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి.
చూసారు కదండి, palak paneer సేమ్ మనకి రెస్టారెంట్లో ఎలా ఉంటుందో టేస్ట్ అయితే అలానే ఉంటుంది. మీరు కనుక ఈ వీడియో చూస్తూ ఇంట్లో చేసుకున్నారు అంటే కనుక సేమ్ అద్భుతంగా అలానే వస్తుంది. మిమ్మల్ని అయితే అందరినీ బాగా మెచ్చుకుంటారు. ఈ రెండు కాంబినేషన్లో చేసి పెడితే కనుక పిల్లలు కానీ ఇంట్లో వాళ్ళందరికి కానీ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఈ సండే ఇంకెందుకు లేటు, మీరు కూడా ఈ వీడియో చూస్తూ ఇంట్లో అయితే మీరు కూడా biryani అలానే palak paneer కూడా చేసి మీరు కూడా ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి, ఎంతో ఈజీగా సింపుల్గా అయిపోయే రెసిపీసే నేను మీకు వీడియోలో అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. అలానే టేస్టీగా ఉండే రెసిపీసే నేను మీకు పెడుతూ ఉంటాను, ఈజీగా సింపుల్గా చేసుకునేలాగా. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.